ముమ్మాటికి మంథని అభివృద్ధి ప్రదాత శ్రీధర్ బాబు అని మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి యాదవ్ అన్నారు. ఈ మేరకు బుధవారం రామగిరి మండలం సెంటనరీ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్ట మధు అసత్యాలు ప్రచారం చేయడంలో దిట్ట అని అన్నారు. పుట్ట మధు టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికార కాలంలో మంథని ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చేశాడో చెప్పే సత్తా ఉందా అని అన్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రిగా శ్రీధర్ బాబు గతంలో మంత్రిగా, శాసనసభ్యునిగా, ప్రస్తుతం మంత్రిగా మంథని ప్రాంతాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి దిశలో నడిపిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర మంత్రిగా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రోజుకు ఇరవై గంటలుగా పనిచేస్తూ మంథని ప్రాంతంతో పాటు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం ఆర్భాటపడే వారి గురించి కాంగ్రెస్ పార్టీ కానీ ఆ పార్టీ కార్యకర్తలు కానీ ఏనాడు పట్టించుకోరని, తమ అభిమానం అంతా అభివృద్ధి మాత్రమేనని తెలిపారు.
నువ్వు కనుక మాట్లాడకపోతే నీకు ఖబర్దారని చెప్పని హెచ్చరిస్తా ఉన్నా. అభివృద్ధి గురించి అడుగు. ఈ ప్రాంతంలో అభివృద్ధి ప్రదాత ఎవరు అని అంటే శ్రీధర్ బాబు గారే. నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసి ఐదు సంవత్సరాలలో ఏం చేశావు? జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి ఐదు సంవత్సరాలు ఏం చేశావు? అదే మా మంత్రి గారు పనిచేసిన పర్యాయాలు ఏవైతే ఉన్నాయో మచ్చుకు ఇట్లా చూపించవచ్చు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈరోజు పాతే అని చెప్పుకుంటూ పోతే ఒక రోజు గడుస్తుంది. కొత్త రాబోయే రోజులలో నీ మంత్రి నుండి శివారంకి సంబంధించిన బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో IT company తీసుకురావడం జరిగింది. ఈ హయం ఈ టర్ములో నేను చెప్పేది పాత దానికి సంబంధించినవి చెప్పుకుంటూ పోతానంటే చాలా ఉంటాయి. ఇప్పటికి సంబంధించినవి నీ రోడ్ల విషయానికి వస్తే రోడ్లు కావచ్చు, ఎన్నికైన వెంటనే ప్రతి గ్రామంలో కూడా దాదాపు పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతరత్ర అభివృద్ధి కొరకు దాదాపు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో పనిచేస్తూ ఉన్నాడు. ఇవన్నిటిని జీర్ణించుకోలేక నీ ఉనికిని చాటుకోవడానికి కొరకు మంత్రిలో నువ్వు ఏదైతే అక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్లో వంటా ఉన్నాడో, నువ్వు కూడా అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కూడా ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నా ఉన్నావు. ఆ ఫామ్ హౌస్లనే ఫామ్ హౌస్కే పరిమితం చేసే విధంగా ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు. కానీ నువ్వు రాబోయే రోజులలో నా ఉనికి ఏడా కోల్పోతున్న ఉద్దేశంతో నువ్వు అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. ఖబర్దార్ పుట్టమధు అని చెప్పని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరించడానికే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతంలో ఏదేదైతే అభివృద్ధి చేస్తా ఉన్నాడో సంక్షేమం పరంగా కూడా ఇతరత్ర కొంతమందికి ఏమన్నా వ్యక్తిగతంగా తను కూడా స్పీచ్లలో చెప్తా ఉన్నారు, వ్యక్తిగతంగా వారికి కలవలేకపోయినా వారికి ఏ విధంగానైనా నేను ఉపయోగపడతా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పనే భావనతో నేను పనిచేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న అడవి సోమన్పల్లి దగ్గర దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి, దాదాపు రెండు వందల రెండు వందల యాభై నుండి మూడు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మొన్న శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఒక ఐటీకి సంబంధించిన కంపెనీతో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ను కూడా ఏర్పాటు చేయడానికి కొరకు ఈ ప్రాంతంలో తను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.